Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. వృషభ ఈ సినిమా ఈ నెలలో రావటానికి సిద్ధమవుతూ ఉంది, మన ముందు రావటానికి. సో మన ముందు ఇప్పుడు ఆ సినిమా ఆ సినిమా ద్వారా హీరోయిన్గా పరిచయం కాబోతున్నటువంటి అలేఖ్య అనే అమ్మాయి, అలాగే మరొక ఆవిడ కూడా నా ముందున్నారు. ఆమె మనందరికీ సుపరిచితులైనటువంటి, ఏ పాత్రలో అయినా సరే అలవోకగా ఇమిడిపోయి ఆ పాత్రకి జీవం తీసుకొచ్చేటువంటి నటుడిగా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. ఇప్పుడు దివంగతులు, ఆయన లేరు మన ముందు. జయప్రకాష్ రెడ్డి గారు, జేపీగా సుప్రసిద్ధులు. ఆయన కుమార్తె మల్లిక గారు, శ్రీమల్లిక గారు. సో ఆమె ఈ సినిమాకి కో ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్నారు. సో ఈ సినిమా ఇండస్ట్రీకి ఆమె ఎలా వచ్చారు, ఈ వృషభ అనే ప్రాజెక్టుకి ఆమె కో ప్రొడ్యూసర్గా ఎలా చేరారు అనే విషయాలతో పాటు, అలాగే ఈ సినిమా ద్వారా హీరోయిన్గా పరిచయం అయ్యి జనాదరణ పొంది అలాగే మంచి ఫ్యూచర్ కోసం ఎదురు చూస్తున్నటువంటి అలేఖ్య గురించి కూడా మనం తెలుసుకుందాం. నమస్కారం అండి ఇద్దరికీ కూడా.
నమస్తే.
మల్లిక గారు, సో నేను మీ మీ దగ్గర నుంచి మొదలుపెట్టి తర్వాత అలేఖ్య గారి దగ్గరికి వస్తాను.
చెప్పండి. తప్పకుండా.
సో అంత మాకు అంటే జేపీ గారు ఉన్నంతకాలం శ్రీ మల్లిక గారు మాకు ఎప్పుడు దర్శనం ఇవ్వలేదు.
ఇవ్వలేదండి.
సో ఎప్పుడు వచ్చారు అసలు మీరు ఇండస్ట్రీకి, ఏ ఉద్దేశంతో వచ్చారు? అంటే నాన్నగారు అటు రంగస్థలం మీద ఇటు వెండి తెర మీద కూడా మంచి పేరు ప్రఖ్యాతులు.
అవును. అవునండి.
పైగా అలెగ్జాండర్ అనే క్యారెక్టర్ తోటి ఆయన మోనో, ఆ మోనో యాక్షన్ తోటి కూడా ఆయన ఎంతో అనేక వందల ప్రదర్శనలు ఇచ్చారు అంటారు కదా దాంతో.
అవునండి. అవునండి. చేశారండి. అవును.
సో అలాంటి గొప్ప నటుడు, అంటే కొంచెం ఆలస్యంగా ఆయన సినిమా ఇండస్ట్రీలోకి వచ్చారు కానీ లేకపోతే ఎప్పుడు ఇంకా ముందు వచ్చినట్లయితే ఆయన కూడా ఒక ఎస్వి రంగారావు లాగా, ఒక కైకాల సత్యనారాయణ అంత గొప్ప కెరీర్ని సాధించి ఉండేవాడిని నేను అనుకుంటాను.
అవునండి. అవునండి. అవును.
సో ఎలా వచ్చారు ఇండస్ట్రీకి, ఎప్పుడు మీకు రావాలనిపించింది? అంటే నాన్నగారు ఉన్నప్పుడు ఎందుకు రాలేకపోయారు?
నాన్నగారు ఉన్నప్పుడు ఆహ్, అంటే అదొక ధైర్యం. అంటే తర్వాత ఆ ఆయన అసలు అప్పుడు సడెన్‌గా అలా షాక్ ఇస్తారని మేము ఎక్స్‌పెక్ట్ చేయలేదండి.
అవును.
ఇంకొక ఐదు, ఆరు ఇయర్స్ ఆయన కెరీర్ అట్లానే చాలా హ్యాపీగా వెళ్తూ ఉంటారు. తర్వాత మా నాకు ఇద్దరు బాబులు. సో, ఫ్యూచర్‌లో వాళ్ళ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళని కూడా వాళ్ళని తీసుకొద్దామనే మా ప్రయత్నం అప్పుడు అనుకునేవాళ్ళం మేము.
ఓకే. ఓకే.
తర్వాత అంటే ఆ లెగసీ ఆయన లీడ్ అలా కంటిన్యూ చేయడానికి అంటే వాళ్ళు ఇంట్రెస్టెడ్‌గా ఉన్నారు. వాళ్ళు ఇంట్రెస్టెడ్‌గా ఉన్నారని చెప్పేసి మా నాన్నగారు ఏమనేవాళ్ళంటే స్టడీస్ ఎడ్యుకేషన్స్ కంప్లీట్ చేయండి నాన్న ముందు.
సో మా సో గ్రాండ్ చిల్డ్రన్ మాత్రం ఆయన లైఫ్ని కంటిన్యూ చేసే ఉద్దేశం.
ఆ! చేయాలనే ఉండే ఉండేది.
యాక్చువల్ నాకు తెలిసి మీకు ఒక బ్రదర్ కూడా ఉండి ఉండాలి కదా?
అవునండి. ఉన్నాడు. బ్రదర్ కూడా ఉన్నాడు. గుంటూరులో తను సెటిల్డ్ అండి. తను బిజినెస్ మ్యాన్.
ఓకే.
సో, బేసిక్‌గా he was not interested in the అసలు ఈ side he was not passionate.
Okay.
లేకపోతే తనే హీరోగా వచ్చి లాంచ్ అవ్వాల్సిన సందర్భాలు చాలా ఉన్నాయి.
అంటే నాన్నగారికి ఉన్నటువంటి ఆహార్యం ఆయనకు కూడా ఉందా? అంటే ఆయన ఆయన కూడా ఆజానుబాహుడే.
ఆ! ఆయన సిక్స్ ఫోర్ అండి. మా నాన్నగారు ఆజానుబాహుడు మామూలుగా కాదు. మా నాన్నగారే చాలా చిన్నగా ఉంటారు ఆ అబ్బాయి ముందు. అవును.
అవునా?
అవును.
Okay. Very nice.
ఆ ప్రభాస్ గారు వర్షం సినిమా టైంలో కూడా మన డిపార్ట్మెంట్ వాళ్ళు, డైరెక్షన్ టీం వాళ్ళు నాన్నగారు చేస్తున్నప్పుడు బాబుని చూశారు. అప్పుడు just he complete graduation just two thousand one or టూలో ఆ టైంలో, త్రీ అనుకుంటా, వర్షం మూవీ టైంలో అండి.
అప్పుడు టూ థౌజండ్ త్రీలో అది అనుకుంటా సినిమా వచ్చింది. వర్షం మూవీ వచ్చింది.
చూసి ఆ టైంలోనే ఎంట్రీ ఇస్తారా అని చెప్పేసి నాన్నగారికి బాబుని చూసి, అప్పుడంటే స్లిమ్గా హైట్ చాలా ఇదిగా ఉండేవాడు.
అవును.
కానీ తను యూఎస్ వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉందన్నాడు. తర్వాత ఎంఎస్ చేసి ఇక బాబు తన కెరీర్ అంతా తను డిఫరెంట్ బిజినెస్ స్టైలే ఇష్టం అన్నాడు.
ఓకే.
సెలెక్టివ్గా తన ఓన్ బిజినెస్ చేసుకో గుంటూరులో
అదే అప్పుడు ఏదో షాప్ ఏదో పెట్టుకుని పెట్టుకొని ఉండాలని చెప్పి చెప్పేవాళ్ళు.
ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు. అవునండి, అవును అవునండి. ఆ షాప్ పెట్టుకుని ఉద్భవ్ టెక్నాలజీస్ అని వాళ్ళ బాబు పేరు మీద షాప్ పెట్టి తను మంచిగా తన కెరీర్ డెవలప్ చేసుకొని సో బిజినెస్లో he was well settled అండి.
ఓకే. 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 ఆయనకి ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు అసలు.
లేదు అసలు ఫీల్డ్ సైడ్ అసలు ఇంట్రెస్ట్ లేదు. నాటకాల సైడ్ కూడా అంటే తను అంటే నాన్నగారు అప్పుడు నెల నెల నాటకం అని చెప్పి చేసేవాళ్ళు అండి గుంటూరులో, జేపీ థియేటర్స్ అని చెప్పి.
ఓకే. చేసేవాళ్ళు కదా. ఎస్. అవును.
అప్పుడు బాగా హెల్పింగ్గా ఉండేవాడు బాబు. ఇక తను కూడా తెరవనికే ఉండేవాడు, అంతేకాదు తెర వచ్చేవాడు కదా అసలు.
అంటే తెర వెనకే ఉండేవాళ్ళ, తెర ముందుకు వచ్చేవాళ్ళు కాదు.
తర్వాత ఈ మధ్య రీసెంట్గా కొన్ని అకేషన్స్, కొన్ని సందర్భాలుగా నాన్నగారు ఇదైన తర్వాత కూడా అకాడమీ వాళ్ళు, ఎన్టీఆర్ కళా పరిషత్ వాళ్ళు ఇలా చాలా మంది అడిగారు బాబుని కంటిన్యూ చేద్దామని కూడా కన్సల్ట్ అయ్యారంట. సో ఇంకా నాన్నగారు ఇంకా తనకి తన కూడా ఒక డల్ అయిపోయాడు అనమాట. ఇక ఆయన లేనప్పుడు ఇంక ఇవన్నీ.
అదే. ఎందుకన్నా అంటే నాన్నగారు ఫ్యామిలీ మామూలుగా ఆయన ఇంత సెటిల్ అయిపోయారు కదా ఇక్కడ, ఎందుకని ఫ్యామిలీని ఇక్కడ తీసుకురాలేదు హైదరాబాద్కి?
అవునండి, అదే బేసిక్ అదే అవునండి. నిజంగా అంటే తీసుకొని వస్తే బాగుండేది. అంటే ఆ బాబుకి ఈ హైదరాబాద్లో జాబ్స్ అవి తనకి ఇంట్రెస్ట్ లేదని తను గుంటూరులోనే సెటిల్ అవ్వడానికి ఇష్టం ఇష్టపడ్డాడు తమ్ముడు.
ఓకే.
సో నన్నేమో మా అత్తగారు, అది మా మామగారు వాళ్ళు విజయవాడ కృష్ణా జిల్లా.
ఓకే. ఓకే.
సో మా హస్బెండ్ కూడా అక్కడ వర్క్ చేస్తారు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో చేస్తారు.
ఓకే. అవునా? ఆహా!
సో అవునండి, Government employee.
హ్మ్. Government employee అనమాట.
So మమ్మల్ని ఎవరిని అమెరికాలో పంపించడం కానీ, ఆయన దూరంగా తీసుకు పంపించడం అసలు ఏమి ఇష్టం ఉండేది కదా ఆయన.
ఓకే. ఓకే.
ఎప్పుడైనా పిల్లలు తన కళ్ళెదుటే ఉండాలి, అదొక మెకానికల్ లైఫ్. వాళ్ళు మా నాన్నగారు తప్ప ఆయన బ్రదర్స్ సిస్టర్స్ అందరూ వెల్ సెటిల్డ్ అండి యూఎస్లో అందరూ.
హ్మ్. ఓకే. ఓకే.
నాన్నగారు మూడు నాలుగు సార్లు వాళ్ళ దగ్గర వెళ్ళి వచ్చేవాళ్ళు టూ ఇయర్స్ ఒకసారి, కానీ తను మాత్రం తన పిల్లలు తన దగ్గరే ఉండాలని చెప్పి కోరుకునేవాళ్ళు.
ఓకే.
సో ఇండస్ట్రీ కంటే మా పిల్లలు ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు. ఆ తాతగారితో వాళ్ళకున్న బాండింగ్ అంతా చూసి whatever you want do make it after your education, education తర్వాత అని చెప్పేవాళ్ళు.
హ్మ్. అని చెప్పేవాళ్ళు.
వాళ్ళని అలాగే గైడ్ చేసేవాళ్ళు.
ఓకే.
ఆ తర్వాత మీ కెరియర్ మీరు ఇష్టం, మనకి ఎడ్యుకేషన్ ఉండాలి, అదే తప్పకుండా గ్రాడ్యుయేషన్ అయి ఉండాలి, ఇది కుదరకపోతే you can job you can ఉండాలి ఉండాలి డెఫినెట్లీ జాబ్ చేసుకునే తత్వం ఉండాలి.
అవును. హ్మ్. minimum qualification అనేది ఉండాలి. డిగ్రీ అనేది ఉండాలి మనకి అనేది.
ఇంకా సినిమాస్ అంటే సినిమా మీద ఎప్పుడు మనం హోప్స్ పెట్టుకోకూడదండి, అదంతా లక్ అండి,
అవును. ఇది వ ఇది ఒక రకంగా చెప్పాలంటే లాటరీ అన్నట్టే కదా!
అంత లాటరీ అంతే, హండ్రెడ్ పర్సెంట్ లాటరీ.
అవును. అవును. అవును.
సో అలా చెప్పేవాళ్ళు. తర్వాత ఆయన వెళ్ళిన తర్వాత నేను ఒక వన్ టూ ఇయర్స్ మోస్ట్లీ అసలు డిప్రెసివ్ డిప్రెసివ్ స్టేజ్ లాగా అయిపోయిందండి నాకు. అసలు ఎవరికి చెప్పుకోవడానికి లేదు, ఒక ఆడపిల్లన్నా చెప్పుకోవచ్చు, ఇద్దరు అబ్బాయిలండి నాకు.
హ్మ్. అదే. అదే. అదే.
అలా అనిపించేది.
ఆ! ఆ!
కానీ ఏదో ఒకటి చేయాలి. ఆ అలెగ్జాండర్ మూవీ తీశారండి ట్వంటీ నైన్టీన్లో, డిసెంబర్ ట్వంటీ టూ థౌజండ్ నైన్టీన్లో.
అవును. ఆయన ఆయన లైఫ్ యాంబిషన్ కదా! అది డ్రీమ్ అది.
అదే అసలు one more than one one sixty three shows వేశారు రెండు స్టేట్స్లో.
అవును. హ్మ్. హ్మ్.
ఆ తీసుకున్న దగ్గర నుండి, ఆ కాన్సెప్ట్ తీసుకున్న దగ్గర నుండి దాన్ని వన్ అవర్ అని, వన్ అండ్ హాఫ్ అవర్ అని, వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ దాకా సోలో సింగిల్ మ్యాచ్ చేసుకుంటూ చేశారు, బాగా చేశారు.
అవును. పెంచుకుంటా అవును. అవును. హ్మ్.
సో దాన్ని ఎలా అయినా ముందుకు ముందుకు పెట్టాలి, ముందు తీసుకురావాలి, అది మన ఓటీటీ ద్వారా రిలీజ్ చేయాలని చెప్పి చాలా ప్రయత్నాలు నాన్నగారు చేశారు అప్పట్లో చేశారు.
చేస్తున్నారా? హ్మ్. అప్పట్లో చేశారా?
ఈలోపు కోవిడ్, ఇది మార్చ్లో సరిలేరు నీకెవ్వరు లాస్ట్ ఆ మూవీ షూట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అల్లుడు అదర్స్ మూవీ చేస్తున్నారు. ఈలోపు లాక్డౌన్ పడిపోయింది. ఈలోపు మన దిల్ రాజు గారిని, సురేష్ బాబు గారిని వీళ్ళని అప్పుడే అంటే వాళ్ళకి షో వేసి చూపించారు రవీంద్ర భారతిలో అట్లా.
అవును. హ్మ్.
అది ఎవరన్నా ఓటీటీకి స్పాన్సర్ అది తీసేసుకుంటే బాగుంటుంది అని ఆయన ఆలోచన ఉండింది.
హ్మ్.
అనుకోకుండా ఇంకా సెప్టెంబర్లో అలా జరిగిపోయింది. ఆయన
అదే. మీరు అప్పుడు ఎక్కడున్నారు? ఆ జ- జరిగేటప్పుడు ఆయన
అప్పుడు జరిగినప్పుడు నేను విజయవాడ అండి, నాన్నగారు గుంటూరులో ఉన్నారు.
ఇంటి దగ్గరే ఉన్నారు అప్పుడు ఆయన?
ఇంటి దగ్గరే ఉన్నారు, ఇంటి దగ్గరే ఉన్నారు.
ఓకే. హ్మ్.
తమ్ముడుగా వాళ్ళ ఫ్యామిలీ అంతాకి కోవిడ్ అటాక్ అయ్యేటప్పటికి ఆ సెకండ్ లాక్డౌన్ అప్పటిదాకా మంచిగా ఉన్నారు అసలు.
సెకండ్ లాక్‌డౌన్ టైంలో కదా? అవును. హ్మ్.
అంటే ఇక కోవిడ్ వచ్చిన వాళ్ళు భయపడద్దు అని చెప్పి కొన్ని వీడియోస్ కూడా అప్డేట్ అప్లోడ్ చేసేవాళ్ళు.
హ్మ్. అవును.
అసలు ఎందుకు దాని గురించి ప్రతి ఒక్కళ్ళు పాజిటివ్గా తీసుకోండి, నెగిటివ్గా తీసుకుంటే లేనిపోయిన టెన్షన్స్ క్రియేట్ అవుతాయని అన్ని చెప్పిన ఆయనే బ్రదర్ ఫ్యామిలీ వాళ్ళకి వచ్చేటప్పటికి తట్టుకోలేకపోయారు.
హ్మ్. హ్మ్.
అంటే బాగా టెన్షన్ పడడం ఒకటి, ఆయనకి బీపీ, లో బీపీ ఉండేది.
ఓకే. హ్మ్.
సో అలా అందరికీ వచ్చింది, నలుగురికి వచ్చింది.
ఓహ్! బ్రదర్ ఫ్యామిలీలో అది వచ్చ వచ్చిందని
బ్రదర్కి ఒక పాప, బాబు.
ఆ!
సో అందరికీ ఎఫెక్ట్ అయ్యేటప్పుడు నలుగురికి వచ్చాయి.
ఇంట్లో నలుగురికి అటాక్ అయిందా?
నాన్నగారు సపరేట్గా పెంట్ హౌస్కి షిఫ్ట్ అయ్యారు. కానీ ఆ టెన్షన్తోనే ఆయన అవ్వలేదు, ఆయన అవ్వలేదు.
హ్మ్. ఆయన కూడా ఎఫెక్ట్ అయ్యారు. ఆయన కూడా ఎఫెక్ట్ అయ్యారన్నమాట. ఆయన అవ్వలేదు కదా?
కానీ ఆ టైంలో దీనివల్ల ఎవరు రావడానికి మన ఇండస్ట్రీ నుంచి కానీ అందరూ కానీ ధైర్యం చేయలేకపోయారు.
సో, సో మెంటల్‌గా కొంచెం ఇదయ్యారన్నమాట.
బాగా బాగా అప్సెట్ అయ్యారు అసలు.
హ్మ్. ఓకే. హ్మ్.
అట్లా అలా అంతే అండి.
సో, అట్లా జరిగింది.
అలా అంటే ఆ లెవెల్స్ డౌన్ అవ్వటం వల్ల పల్స్ డౌన్ అయింది అట్లా అనుకోకుండా అసలు.
హ్మ్. ఓకే. మళ్ళీ మనం దాని దాని తర్వాత వద్దాం.
ఓకే అండి.
ఇప్పుడు ఈ వృషభ అనే ఈ ప్రాజెక్ట్‌లోకి మీరెలా వచ్చారు?
అవును. నేను మామూలుగా ఫస్ట్ ప్రొడక్షన్ హౌస్ అదే అండి, ఒక టూ ఇయర్స్ అలా అనిపించిన తర్వాత అనుకోకుండా ట్వంటీ ట్వంటీ టూలోనే మనకి తెలిసిన వాళ్ళ ఇండస్ట్రీలోనే నరేన్ వనపర్తి అని వాళ్ళు మనల్ని కన్సల్ట్ అయ్యారు ఈ మూవీ ప్రొడక్షన్ గురించి.
హ్మ్. ఓకే.
మమ్మల్ని ఇన్వైట్ చేయడానికి విజయవాడ వచ్చారు.
హ్మ్.
ఆయన ఈగిల్స్ పిజ్జా బ్రాండ్ అంబాసిడర్, ఆయన ఈగిల్స్ పిజ్జా అని చెప్పేసి ఫ్రాంచైజీ అన్నమాట ఆయన.
ఓకే. హుహు.
వాళ్ళ movie Eagles pizza, Eagles అండి.
littles పిజ్జానా? Okay. Eagles. Okay. Eagles pizza.
నా ఆయన మామూలుగా అయితే ఆయన బేసిక్గా ఆయన మూవీ ఊరికి ఉత్తరానలో విలన్ క్యారెక్టర్ గురించి నాన్నగారిని అంతకుముందు అదే అంటే వచ్చారు, కలిశారు.
హ్మ్.
ఆ టైంలో సరేలే నీకు షూట్ వల్ల వాళ్ళ దాంట్లో చేయలేకపోయారు, డేట్స్ ఇవ్వడం కుదరలేదు.
ఓహ్! ఓకే.
సో అలా అలా మనం కాంటాక్ట్లో ఉండి మళ్ళీ ఇది దాని లాంచ్కి పిలవడానికి వచ్చారు. అలా వచ్చి సెకండ్ మూవీ ప్లాన్ చేస్తున్నాను మేడం అని చెప్పేసి మళ్ళీ పన్నెండుకి వచ్చారు.
ఓకే. ఆహా! అట్లా ఇదైపోయింది.
సో అలా అసలు నా జర్నీ అలా అండి.
దీంట్లోకి ఎలా వచ్చారు ఈ ప్రాజెక్ట్‌లోకి?
ట్వంటీ ట్వంటీ త్రీలో ఆ ప్రాజెక్టులకు అలా వచ్చి సరే అప్పటికి ఏదో ఒకటి చేయాలి, షార్ట్ ఫిలిమ్స్ అన్నా చేయాలి, యూట్యూబ్ ఛానల్ అన్నా పెట్టాలి, నాన్నగారి పేరు మీద ఏదో ఒకటి చేయాలి అని చెప్పి నేను అసలు ఆలోచనతోనే ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఆయన లెగసీ అక్కడ రాకూడదు, ఆయనకున్న కెరియర్ అదంతా కంటిన్యూ చేస్తూ ఉంటేనే తర్వాత మా పిల్లల్ని తీసుకురావడానికి అది ఒక వే
ఓకే. ఆ! హ్మ్. అంతే.
అంతే కదా!
అక్కడ ఆయన ఆగిపోయామంటే ఆ ఇండస్ట్రీ మొత్తం మర్చిపోతారండి.
హ్మ్. హ్మ్. అవును.
ఫ్రాంక్లీ, ఓపెన్లీ స్పీకింగ్, డెఫినెట్లీ అంతే.
ఎవరైనా అంతే, అంతే, అంతే. కొంత కా కాలం అనేది అంతే, అంతే.
ఒక పర్సన్ ఉన్నంత కాలం అంతే అంతే.
అవును. అవును.
సో అలా అనుకొని నేను ఇక దిగేశాను.
హ్మ్. దిగేశారు. రంగ రంగంలోకి దిగేశారు.
ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఇక అంటే వాళ్ళు వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ ప్రాజెక్ట్ ఏంటి, అప్స్ అండ్ డౌన్స్ అయ్యారు వాళ్ళు, అంత సఫర్ అయ్యారు, అన్నీ తెలుసుకొని సో ఇదేంటంటే ఆయన పోగొట్టుకుందంత పోగొట్టుకుందంతా రాబట్టుకోవాలని చెప్పి దిగుతున్నాను మేడం, అండ్ మీరు ఫ్రంట్ ఎండ్ ఉండి నాకు సపోర్ట్గా ఉంటే ఇద్దరం కలిసి చేద్దాం మేడం అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే
అంటే మీరు ఫైనాన్షియల్‌గా కూడా సపోర్ట్ చేశారు ఈ సినిమాకి అలా?
అంటే ఇద్దరము అండి, ఆయన Sri J B productions, Eagle Eagle Entertainments combined కంబైన్డ్గానే స్టార్ట్ చేసుకున్నాం ఇక ప్రాజెక్ట్.
అంతే. partner అంతే. okay. కంబైన్డ్‌గానే చేశారు ఇది. ఓకే.
సో దీని అంతటికి అసలు లీడ్ రోల్ అంటే ఒప్పుకోవడానికి అంత ఏమంటారు, credit goes to my husband అండి.
సో అంతేనా?
ఆయన రాజశేఖర రెడ్డి గారు ఆయన పేరు, సో ఆయన గారు అవునండి.
రాజశేఖర్ రెడ్డి గారు. ఓకే. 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 నైస్.
సో ఇంత ప్యాషన్ ఉంది, ఇంత డెడికేషన్ ఉంది మా ఆవిడకి చేయని, అసలు వాళ్ళ సపోర్ట్ లేకుండా మనం ఏం చేయలేము సార్.
అవును. ఇంట్లో
అసలు ఎవరైనా ఒక హౌస్ వైఫ్గా సెటిల్ అయిపోయి పిల్లల కెరియర్ గురించి అంతా ఇది అయ్యేవాళ్ళం, ఇలా సడన్గా బయటకు వచ్చి ఎక్స్పోజ్ అవ్వడం అంటే అది మామూలు విషయం కాదు.
ఆ! అవును.
వితౌట్ their support మనం ఏం చేయలేము సార్.
అవును. పైగా ఏందంటే సినిమా ఇండస్ట్రీ అంటేనే కొంచెం ఒక సాధారణంగా భయపడతారు మామూలుగా.
మామూలు విషయం, అవును భయపడతారు.
అక్కడ ఏం జరుగుతదో? ఎంత పెట్టినా గాని ఆ డబ్బు ఆ!
అవును సార్, అంతే, అదే మెయిన్ అదండి.
ఆ!
పైగా మా హస్బెండ్ కూడా చాలా పర్ఫెక్ట్ మ్యాన్. అంటే తన జాబ్ అంటే ఏమంటారు కెరియర్ గురించి గురించి కానీ చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ అనమాట.
హ్మ్. ఓకే.
ఓపెన్లీ స్పీకింగ్ అనమాట.
హ్మ్.
చాలా ఇప్పుడు అప్పుడు ఇప్పుడు మన సీఎం గారు ఇప్పుడు వెళ్ళి night two o'clock three o'clock road వేయాలి అంటే కూడా వెళ్ళిపోయేసేస్తారు, అంత డెడికేటెడ్ అనమాట.
అదే. ఆ! హ్మ్. హ్మ్. అంత డెడికేటెడ్ పర్సన్ అన్నమాట.
వర్కాలిక్ ఆయన, ఆయన వర్క్ ఆయన జాబ్ గురించి అంత వర్కాలిక్, అసలు పర్ఫెక్ట్గా ఉంటారు.
హ్మ్. ఓకే.
ఏది ఇప్పుడు వేసిన దానికి న్యాయం జరగాలి, సో అలాంటి person, duty minded very much బాగా.
అదే. హ్మ్. duty minded అంట కంప్లీట్‌గా. ఓకే.
సో అలాంటి ఆయనకి అసలు ఈ సైడ్ అసలు ఆయనకి అంటే బేసిక్గా ఏమి నాలెడ్జ్ లేదు ఒకప్పుడైతే.
అదే.
సో మామయ్య గారు మా నాన్నగారు చేస్తున్నారు, మామయ్య గారు చేస్తారు, చూస్తారు, అన్నీ చేస్తారు, కానీ అంతా ఆయన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సంబంధించింది ఏదైనా సరే ఆ ఫాలోఅప్లో ఉంటారు, కానీ ఈ సైడ్ ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్. అదే.
కానీ నా ప్యాషన్ని ఇది మోటివేట్ చేసి అసలు నన్ను కాదనకుండా అవును ఒక చిన్న ప్రయత్నం చేద్దాము, ఒకవేళ మనకి అంతా సక్సెస్ఫుల్గా నడిస్తే ఆ శివయ్య బ్లెస్సింగ్స్ వల్ల అంతా సక్సెస్ఫుల్ అవుతే తప్పకుండా ముందుకెళ్దాం అని చెప్పేసి అలా జర్నీ స్టార్ట్ అయిందండి.
మీ ఇంట్రెస్ట్ కాదంటాం ఎందుకు అని చెప్పేసి. ఓకే. ఓహ్! మీకు ఒక అనుభవంలాగా, ఒక ఎక్స్‌పీరియన్స్ లాగా ఉపయోగపడుతది ఈ మూవీ మీకు అనుకోవడం అనుకోవడం.
అవును డెఫినెట్లీ అండి. ఈ ఉన్నారు.
అంటే మరొకరు మరొకరు కూడా ఉన్నారు కాబట్టి మీకు పార్ట్‌నర్‌గా.
ఫస్ట్ మూవీ జరుగుతున్నప్పుడు కొంచెం మనకి బ్రేక్ వచ్చింది, ఒక త్రీ ఫోర్ మంత్స్ మళ్ళీ షూట్ అప్పుడు హీరోయిన్ గురించి వాళ్ళ గురించి ఈ బ్రేక్ వచ్చిన టైంలో ఆ ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉమాశంకర్ గారు మేమందరం కొత్తగా న్యూ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్లో అన్నమాట మెంబర్స్.
ఓకే.
సార్ ఒక మీట్ జరిగింది, ఆ మీట్ అప్పుడు కలిసారు, మాట్లాడారు. తర్వాత ఆయన అప్పుడు ట్రైలర్ లాంచ్, ఈ మూవీ జరుగుతూ ఉంది షూట్ వీళ్ళది. సో దానికి ట్రైలర్ లాంచ్కి పిలిచారు, మా అప్డేట్స్ వాళ్ళ అప్డేట్స్ అన్ని చూస్తున్నాను.
ఓకే.
అంటే వృషభ అంటే చాలా కొత్తగా అనిపించింది, స్టోరీ కాన్సెప్ట్ ఏంటి సార్ అని చెప్పి తర్వాత ఈవెంట్కి పిలిచినప్పుడు అట్లా తర్వాత మళ్ళీ మాట్లాడుకొని అడిగాను.
హ్మ్. అదే. హ్మ్. మనకుంది వృషభ రాశి ఒకటుంది కదా! రాసుల్లో.
అదే అండి అదే.
<chuckles>
అది కాకుండా అంటే బేసిక్గా మేము కూడా శివుడి శివభక్తులం, అంటే శివుడు మా నాన్నగారికి బాగా
హ్మ్. అదే.
హ్మ్. నంది నంది.
ఒక పద్దెనిమిది పద్ నంది నందీశ్వరుడి కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్. కానీ అదే. హ్మ్.
శ్రీశైలం బాగా మాకు, అంటే మా నాన్నగారు ఫస్ట్ శివదీక్ష చేసుకున్న ఇయరే ప్రేమించుకుందాం అన్న మూవీ, ఆ మూవీ చేసిన సంవత్సరమే శివదీక్ష తీసుకున్నారు నైన్టీన్ నైన్టీ ఎయిట్లో.
ఓకే. అవునా? ఓకే.
ఆ మూవీ సూపర్ డూపర్ హిట్ అయింది. విలన్గా అదే ఆ ఇయర్ అసలు లాంచ్ అవ్వడం.
హ్మ్.
సో అప్పటి నుండి ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ కంటిన్యూస్గా దీక్ష చేశారు. ఎక్కడ ఒక బ్రేక్ లేదు, ఒక ఇయర్ కూడా మధ్యలో.
ఓహ్!
ఎయిటీన్ ఇయర్స్ కంటిన్యూస్గా దీక్ష తీసుకునేవాళ్ళు ఫార్టీ వన్ డేస్ శివరాత్రికి.
ఓహో! ఓకే.
ఇంకా ఆయన నిజంగా ఆ మూవీ తర్వాత నిజంగా వెనక్కి తిరిగి చూడలేదు.
హ్మ్.
ఇక దేవుడి మీద అంత నమ్మకం ఏర్పడిపోయింది ఇంకా అంతే.
అవును. ఆయన ఆయన నిజంగానే అది 'ప్రేమించుకుందాం రా' అనేది Big break.
అవును అంతే. నా నెక్స్ట్ సమరసింహారెడ్డి, ఒసే రాములమ్మ దాసరి గారిది.
అవును.
ఇంకా అసలు ఆ జర్నీ జయం మనదేరా, ఇంకా అసలు కంటిన్యూస్ నరసింహారెడ్డి అంతే, చెన్నకేశవరెడ్డి, ఇక అసలు అంతా అండి ఎక్కడ అసలు.
ఆ 'నరసింహనాయుడు', 'జయమ్మందిర నరసింహనాయుడు' ఇయన్నీ వరుసగొచ్చినాయి. అవును.
ఇక అట్లా డి నాయక్ కృష్ణ అసలు.
మొన్నటి అదే 'ఢీ' కానివ్వండి, 'సరిలేరు నీకెవ్వరు' అవును.
అవునండి అవునండి.
<chuckles>
ఆ మూవీ దాకా అసలు ఎక్కడ చిన్న సినిమాలు పెద్ద సినిమాలు అని కాదండి, ప్రతి మూవీ చేసేవాళ్ళు.
ఆ! అన్నీ చేసుకుంటా వచ్చాడు.
అందరినీ అంటే ప్రతి ఒక్కళ్ళకి ఆయన గైడ్ చేసేవాళ్ళు, సపోర్ట్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
చిన్న ప్రొడ్యూసర్స్ కాదు, పెద్ద ప్రొడ్యూసర్, పెద్ద చిన్న డైరెక్టర్స్ కాదు, అందరితో చాలా బాగుండేవాళ్ళు.
సపోర్ట్ చేసేవాళ్ళు. ఆ! అదే చిన్న సినిమాలో కూడా ఆయన సపోర్ట్ చేయటం వల్ల ఆయనకి అంత
అందుకని అవునండి, ఆయన చేసిన చాలా మూవీస్, చిన్న మూవీస్ కూడా చాలా హిట్స్ ఉంటాయి.
అవును. హ్మ్.
అల్లరి నరేష్ గారివి కానివ్వండి, ఇంకా చిన్న హీరోస్ కానీ ఎవరైనా సరే.
సరే.